నేను వేరే జిల్లాలో కూడా కనుక్కుంటే ఇంత సిస్టమాటిక్ మేనర్లో ఏ జిల్లాలో జరగట్లేదు.
మా రైతులకు తేమ శాతంతో బాగా ఇబ్బందిగా ఉన్నది.
పత్తి తీసుకువచ్చిన సార్ 11, 13, 12, 14, 15.
మద్దతు ధర వేరే ఏమో రాష్ట్రాలలో ఫుల్ రేటు ఉంటే 7,800 ఉంటే మన దాన్ని 7,125 రూపాయలు నడుస్తున్నాం మన మార్కెట్లో.
కానీ ఎక్కువగా జిన్నింగ్ యాజమాన్యం కూడా ప్రైవేట్ వాళ్ళకి పత్తాసు పలికే విధంగా ఇవాళ సిండికేట్ అయ్యేటువంటి పరిస్థితి.
రైతులం ఏం బాగుపడతాం మేము రైతులం జీవితాంతం ఇట్టనే పోయిడా రైతే రాజు అంటాడు, రైతు ఇంకొకటి కింద కాలు మొక్కుతున్నాం.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మార్కెట్ యార్డులో పత్తి కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. వివిధ గ్రామాల నుండి రైతులు మార్కెట్ యార్డుకు తరలివచ్చి పత్తి అమ్మకాలు చేస్తున్నారు. అయితే ఈ యొక్క మార్కెట్ యార్డులో పత్తి కొనుగోళ్లు ఎలా కొనసాగుతున్నాయి, రైతులు అధికారులు ఏం చెప్తున్నారు, ABP Desam గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. ఆదిలాబాద్ పత్తి మార్కెట్లో రైతులు పత్తి అమ్మకం కోసం ఇక్కడికి వచ్చారు. మరి స్థానికంగా ఒక రైతు ఉన్నారు. చెప్పండి, మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఏం తీసుకొచ్చారు, ఇక్కడ ధర ఎలా ఉంది?
సార్ ధరగా అనుకూలంగా అంతే ఉండేది సార్, మాకు ఆ ధర బాగా లేదు.
ఏ ఊరు నుంచి వచ్చింది?
మేము కప్పర్ల నుంచి వచ్చాం సార్, తాంసీ మండల్. నా పేరు గజానన్, వశాఖ గజానన్. నేను ఒక రైతుని సార్, ఒక 5 ఎకరాల రైతుని సార్. నాకు కూలీలు దొరకడం లేదు. ఏ ఇద్దరు ముగ్గురుతోని పనులతోని నేను చేసుకుంటున్నా. ఆ పత్తికి పత్తి తీసుకువచ్చిన సార్ 11, 13, 12, 14, 15 మైచర్ వచ్చింది సార్. ఇక్కడ కాటా దగ్గర, ఆ కాటా దగ్గర ఆ మైచర్ వస్తే సార్ మాకు 11 వచ్చింది, 13 వచ్చింది, 12 వచ్చింది, 14 వచ్చింది. ఆ మైచరు ఒకటే cotton సార్, ఒకటి వెనుక ముంగట మేము ఏరినాం, ఒకటేసారి ఏరడం కాలేదు సార్. ఆ ఏరడం కాకుంటే సురు ఏరింది మాకు కొద్దిగా ఇంట్లో పెట్టడం వలన గరం వేడి ఎక్కుతుంది సార్. వేడి ఎక్కితే మేము బయట వారేస్తాం సార్ దాన్ని. మేము బయట ఆకిట్లో వేస్తాం సార్. ఆకిట్లో వేసి మేము మర్ర డబల్ 4 గంట 6 గంటలకు 5 గంటలకు మేము సాయంత్రం నింపుతాం సార్. సాయంత్రం 6 గంటలకు నింపేటోళ్ళకు మాకు కూలీలు దొరకక నా 20 కుంటలు ఉన్నది అది ఇక వేడెక్కి ఇక ప్రొద్దున వచ్చినాం సాయంత్రంకు రాత్రి అంతా వేడైపోయింది సార్. వేడైతే ఈ ఒక్క 13 పాయింట్కు మాకు ఇక్కడ మాకు ఒక్క పాయింట్ కోసం అటు ఇటు వేస్తున్నాం. మాకు జిన్నింగ్ మిల్ల కూడా పోనిచ్చులేడు ఇక్కడ నుంచి కాట దగ్గర సార్. తేమ శాతం మాకు 13 రాసిండు సార్. 11 వచ్చింది, 13 వచ్చింది, 12 వచ్చింది. అక్కడ పోయినాక మాకు చెకప్ చేయాలి సార్. నువ్వు కూలగొట్టక ముందే మాకు పత్తి cotton ఎట్లా ఉన్నది, దాన్ని ఏమున్నది, మేము ఏం చేసినాం మరి అందులో మేము ఆరబెట్టి అయితే వచ్చినాం సార్.
అది cotton కు ఆరబెట్టంగా ఇంత వచ్చిందంటే మాకే ఇది అనిపిస్తున్నది సార్. మాకు మేము రైతులం మేము ఇడిసబెట్టబడుతుంది సార్గా. ఏమన్నా ఏడనా మేము ఎవరు చేయలేదు, పడి మాకు ఏదో పడి తుంచుకోబడుతుంది ఫీడ్ భూమి లెక్క. మా భూమిని ఎవరు చేస్తారు సార్గా మేము చేయకుంటే.
ఇప్పుడు మార్కెట్లో కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారికి ఏం చెప్పారు మరి మీ సమస్య?
సారు మాకు ఈ ఒక్క పాయింట్కు ఇలా వచ్చింది, అక్కడి నుంచి ఇటు వచ్చిన రిటర్న్ వచ్చిన బండికి ఇప్పుడు అక్కడి నుంచి మైచర్ ఎక్క వచ్చింది అనుకో, అక్కడి నుంచి మైచర్ ఖరాబ్ పత్తికో ఏదో మైచర్ వచ్చింది అనుకో, ఏదో దిక్కుబడి లేకుండా మాకు ఇక్కడ మేము ఆరబెట్టేందుకు మాకు స్థలం కావాలా, స్థలంకు మీరు జాగ్రత్త ఉండాలా, జాగ్రత్త ఉండాలా, మేమైతే ఉంటాము, మా cotton కు మేము ఉంటాము అని చెప్పాము. మరి మేము మీరు కూడా ఉండవద్దని మాకు కలెక్టర్ గారు చెప్పారు. ఆ పత్తికి ఎవరు ఇందరు మంది పబ్లిక్ లక్షలకు మంది వస్తారు సార్ ఈ adilabad డిస్టిక్. ఆ డిస్టిక్ ఏదో అగ్గి ఏదో ఏసుడు ఏం చేసినా కానీ మాకు ఇన్సూరెన్స్ ఏదో మాకు మా కాట వేసినాక ఈ ఖాళీ బండి వేసినాక మేము ఉల్లార పెడతాం సార్. దాన్ని కూడా గిట్టుబాటు ఉంటాం. కానీ వాళ్ళది మేము ఇక్కడ దాకా వచ్చినాం సార్, మాకు తిండి తిప్పాలా లేక మేము ఇక్కడ ఉన్నాం సార్. ఏర్పించి ఇదివరకు మేము తినలేదు సార్. మేము అది ఇటువంటి పరిస్థితి సార్ మాకు. మీరు ఎండబెట్టుండి సార్, మీకు మేము cotton లేదు మేము ఏం చేస్తాం మరి అన్నలు. మేము ఎండబెట్టాలంటే మీరు ఉంటారు కదా, మీరు ఉండనే పడుతుంది, మేము ఉంచుతాం కదా అనమాట. అయితే మాకు ఈ ఒక్క మాట చెప్పలేదు సార్. మాకు అలా ఆరబెట్టినాక ఎవడో బీడీ పట్టాడో సిగరెట్ పట్టి అక్కడ వేసినానుకో మాకు ఆ సంబంధం మాకు చెప్పలేదు సార్. మేము ఎంత చూడమంటాం సార్ మాకు దానికి మా కాట వేసి రిటర్ను మేము భర్తీ బండికి ఇక్కడ ఉల్లార పెడతాం. మరి ఖాళీ బండి వేసి ఆ ఎంటీ బండి ఎంత ఉన్నదో మాకు అలా పెట్టాలా, మేము మళ్ళీ నింపుకుంటాం సార్. ఆ కూలీలకు వేసుకొని ఏదో ఎక్కడి నుంచో వేసుకొని మేము పెట్టుకుంటాం సార్. కానీ మాకు మాత్రం ప్లేసు దాని జాగ్రత్త మాకు కానీ ఉంచాలా సార్ గిసుంటి.
మాది కప్పర సార్ గ్రామం. ఇక్కడ మా మద్దతు ధర 7,521 మద్దతు ధర ఉన్నది సీసీఐ. ప్రైవేటు 7,040 ప్రైవేటు ఉన్నది. మా రైతులకు తేమ శాతంతో బాగా ఇబ్బందిగా ఉన్నది. ఏ ఒక్క పాయింట్ ఎక్కచ్చినా కానీ మేము తీసుకోనని సీసీఐ వాళ్ళు మలిపేస్తున్నారు. అంతేకాక సడలింపుగా ఇప్పుడు 12% సీసీఐ 12 నిబంధన పెట్టింది కాబట్టి 15, 16 దాకా పొడిగించాలని మేము అధికారులని మరి గవర్నమెంట్ని మేము కోరుచున్నాము. ఏ అకాల వర్షాల వల్ల పంట నష్టాలు జరిగినాయి. అంతేగాక ఇప్పుడు నీళ్ళు ఇచ్చిన పత్తి ఇంకా బాగా తేమ శాతం చూపుతుంది, ఇంకా 18 చూపుతుంది, 20 చూపచ్చు నీళ్ళు ఇచ్చిన పత్తి. అంతేగాక మీరు ఏ సడలింపు లేకున్నా కనీసం రైతుకు ఓ 16, 17, 18 దాకా మీరు ఈ పాయింట్లు మీరు ప్రకటిస్తే గవర్నమెంట్ కలెక్టర్ గారిని మేము మా మర్యాద రైతుల తరపున మేమందరం కోరుచున్నాం. మాకు బాగా ఇక్కడ ఏ ఒక్క పాయింట్ వచ్చినా కానీ మేము తీసుకోనని సీసీఐ మా ప్రైవేట్కే మమ్మల్ని పంపుతున్నారు. మరి అదే ఇంకొకటి ఈ సీసీఐ అదే మద్దతు ధరతోటి ఇప్పుడు మాకు పాయింట్లు వస్తున్నాయి, ఆ పాయింట్లని నిబంధనతోటి అన్న కొనుగోలు సీసీఐ చేయాలని మేము రైతులము కోరుతూ.
ఇక్కడ పత్తి కొనుగోలు ఎలా సాగుతున్నాయి, మీరందరూ కూడా ఇక్కడ ఎలా విక్రయాలు చేస్తున్నారు?
సార్, అంత ఇది అంత బోపాస్ ఉన్నది, మార్కెట్ యార్డు మొత్తం బోపాసే ఉన్నది. మన ఏం చేస్తున్నాం అంటే వీళ్ళు ఆధార్ కార్డు తెస్తున్నాం కదా, మేము మా అమ్మాయి పేరు మీద వచ్చిన లోక చంద్రబాబు పత్తి తెచ్చిన నేను. అయితే నాది ఆధార్ కార్డు అడుగుతున్నారు, ప్లస్ మా డాడీది కూడా ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో నాకు కూడా తెలుస్తలేదు. ఇప్పుడు వాళ్ళ ముసలి ఓటీపీ వస్తుంది, మా అమ్మాయిది నాకే నా ఫోన్కి ఓటీపీ వస్తుంది సార్. అయితే ఏం చేస్తున్నారంటే వీళ్ళు పోయి క్యాండిడేట్ని తీసుకురాలంటే క్యాండిడేట్ని ఎక్కడికి వెళ్ళి పట్టుకొస్తారు వీళ్ళు? పోయి ఎన్నో చైన్లు ఉంటారు, కొందరు ముసలోళ్ళు ఉన్నారు, కొందరు గుడ్డోళ్ళు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి చేస్తారు సార్? ఇదంతా గవర్నమెంట్ అంతా డూబే ఉన్నది, గవర్నమెంట్ ప్రాసెస్ వేస్ట్ ఉన్నది. మద్దతు ధర వేరే ఏమో రాష్ట్రాలలో ఫుల్ రేటు ఉంటే 7,800 ఉంటే మన దాంట్లో 7,125 రూపాయలు నడుస్తున్నాయి మన మార్కెట్లో. వేరే గుజరాత్లో ఏమో 7,800 నడుస్తున్నది ఇయర్ రేట్, గుజరాత్ రేట్ అయితే ఏం చేస్తాను లేదు. ఇదంతా మార్కెట్ అంతా దూపు ఉన్నది. మరి మైచర్ కూడా 12 రాస్తులు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. అలా ఆ పుల్లలు పెట్టుడు కూడా తమాషా ఉన్నది, అలా అలాగే నడుస్తున్నది మార్కెట్ యార్డ్ వాళ్ళది. రైతులు ఎట్లా బతుకుతారు? చేలలో పత్తులు ఫుల్ వలిగినాయి, లేబర్ ఛార్జ్ పెరిగింది రైతులకు. మేము 8 రూపాయలతో అంటే వాళ్ళు 9-10 రూపాయలతో కూడా వాళ్ళు ఏరుతుండ్రు. ఏం పురాస్తుంది? 7,500తోనే అమ్ముకుంటున్నాం, ఏం పురాస్తుంది? రైతులం ఏం బాగుపడతాం మేము రైతులం? జీవితాంతం ఇట్టనే పోయిడా. రైతే రాజు అంటాడు, రైతు ఇంకొకటి కింద కాలు మొక్కుతున్నాం. మించి మించి ఒక రైతు కష్టపడితే ఒక 50-70,000 ఖర్చు పెడుతున్నాం అన్న రైతుకు. ఏరి నుంచి ఇవన్నీ మందులు, ఫర్టిలైజర్, బిట్లైజర్ అన్ని పట్టుకుంటే 1,00,000 రూపాయలు అవుతున్నాయి రైతుకు. ఏం మిగులు బాటకం ఉన్నది రైతుకు? ఏమి లేదు. రైతు కిందికే పోతుంది కానీ మీకు లేచే మానవులు లేడు రైతు.
ప్రధాన మార్కెట్ యార్డులో నేడు జిల్లా కలెక్టర్ రాజర్షి షా పత్తి కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది వారు ఇక్కడ సందర్శించడం జరిగింది. సార్, ఈ యొక్క పత్తి కొనుగోలు గురించి సందర్శించడం జరిగింది. ఇక్కడ కొనుగోలు ఎలా సాగుతున్నాయి, రైతులందరూ కూడా ఏం చెప్తున్నారు?
సో ఈరోజు మనం adilabad market yard ఏలో బిలో ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చాలా సిస్టమాటిక్ మేనర్లో, యాక్చువల్గా నేను వేరే జిల్లాలో కూడా కనుక్కుంటే ఇంత సిస్టమాటిక్ మేనర్లో ఏ జిల్లాలో జరగట్లేదు. మన దగ్గర చాలా సిస్టమాటిక్ మేనర్లో పద్ధతి ప్రకారం చేయడం జరుగుతుంది. రైతులు కొన్ని డౌట్ అడగడం జరిగింది. ఒకటేమో దట్ వాళ్ళ బ్లడ్ రిలేటివ్ అట్లా ఈ పత్తి తీసుకొని రావచ్చా? సో అట్లా క్లియర్గా చెప్పడం జరిగింది. మీ భార్య పేర్ల పట్టా ఉంటే మళ్ళీ భర్త ఇక్కడ తీసుకొని రావచ్చు. ఎందుకంటే మనం పేమెంట్ చేసేటప్పుడు అది డిజిటల్ యాక్సెప్ట్ అట్లా అడుగుతున్నాము. సిమిలర్గా అక్కడ తల్లి పేర్ల పట్టా ఉంటే కొడుకు కూడా తీసుకొని రావచ్చు. సో దయచేసి అది ఎవరైనా డౌట్ పెట్టకూడదు. మనం ఇన్ని సంవత్సరాల నుంచి అట్లా చేస్తున్నాము. బ్లడ్ రిలేటివ్ ఎవరైనా ఉన్నా ఆయన తప్పకుండా ఇక్కడ తీసుకొని వచ్చి పట్టా వాళ్ళ సంబంధించిన కుటుంబంలో ఎవరైనా దగ్గర ఉన్నా కూడా బ్లడ్ రిలేటివ్ ఇక్కడ తీసుకొని వచ్చి కూడా కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చేసి కొన్ని సందర్భంలో ఈ మనం ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వీటికి సంబంధించిన కూడా వాళ్ళు డౌట్ అడగడం జరిగింది. సో మనం ఒక ఈ బుక్స్ ప్రింట్అవుట్ చేసి ప్రతి ఒక్క ఏఈఓకి కూడా ఇవ్వడం జరిగింది. సో కౌలు రైతులకు సంబంధించిన, నాన్ డిఎస్ రైతులకు సంబంధించిన ఫార్మర్ కల్టివేషన్ సర్టిఫికేట్ అది ఏఈఓ ఆర్ఐ సంతకం తీసుకొని మళ్ళీ రైతులకు ఇస్తారు. సో దయచేసి రైతులతో కూడా కోరిక, మీ దగ్గర ఒకవేళ ధరణి పాస్బుక్ లేదు, పట్టాదారు పాస్బుక్ లేదు, లేదు మీరు కౌలు రైతులు ఉన్నారు, లేదు మనం అట్లా ఏజెన్సీ ఏరియాస్లో కూడా మీరు కౌలు రైతులు ఉన్నారు, సో ఇట్లా ఏమైనా మీకే పాస్బుక్ లేని సందర్భంలో దయచేసి మీరు ఏఈఓ దగ్గర వెళ్ళండి. మీకు సంబంధించిన ఏఈఓ దగ్గర. ఇక్కడ కూడా ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రత్యేకంగా ఇక్కడ కూర్చుంటున్నారు. ఇప్పుడు మాతో పాటు ఆయన కూడా ఉన్నారు, ఆయనతో కూడా మీరు అడగచ్చు. కానీ ఫార్మర్ కల్టివేషన్ సర్టిఫికేట్ అంటే ఎవరైతే రైతులు అసలు అక్కడ పంట వేస్తున్నారో, అసలు అక్కడ పత్తి పెట్టడం జరిగింది, ఆ రైతులకు కూడా సర్టిఫికేట్ ఏఈఓ అండ్ ఆర్ఐ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవి కూడా చెప్పడం జరిగింది. సో మేజర్గా ఓవరాల్ ఇది సజావుగా జరుగుతూ ఉంది. కొన్ని మాయిశ్చర్ సంబంధించిన కూడా వారు డౌట్ అడగడం జరిగింది. సో మాయిశ్చర్ది ఏవైతే పద్ధతి ఉన్నాయో, ఎందుకంటే ఇప్పటివరకు చూస్తే మనం సుమారుగా 1200 పైన ఫార్మర్స్ నుంచి మనం సీసీఐ కొనుగోలు చేయడం జరిగింది. సో 1200 పైన ఫార్మర్స్ నుంచి కొనుగోలు చేయడం జరిగింది అంటే మళ్ళీ కొద్దిగా రైతులు ఇంకా ఈ హడావిడాలో ఏం అవసరం లేదు, మీరు ప్రైవేట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను అదే చెప్తున్నా, మీరు కొద్దిగా ఇంకా 1 వీక్ కూడా టైం తీసుకొని ఆరా తీసుకొని రండి. ఈ జనవరి ఫిబ్రవరి ఎప్పటిదాకా మనం సీసీఐ ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు 1200 చిల్లర ఫార్మర్స్కి మనం సీసీఐ ద్వారా కొనుగోలు చేశాము అంటే ఇంకా కూడా రైతులు ఎవరైనా అట్లా మాయిశ్చర్ మనం 8 to 12 ఉంటే సీసీఐ కొనడానికి ఉంటుంది. ఇంకా కూడా ఒకవేళ ఇక్కడ మన మాయిశ్చర్ చెక్ చేసేటప్పుడు అక్కడ సీసీఐ వాళ్ళు ఒక ఆ చీటలో ఒకవేళ 12% రాశారు అనుకోండి, అదే మీరు అక్కడ జిన్నింగ్ మిల్ దగ్గర వెళ్ళి ఒకవేళ 11% వస్తే, ఎందుకంటే అక్కడ మొత్తం అన్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ 12% కూడా సరి చేసుకుని 11% కూడా రాసి మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే 6% 7% అట్లా తక్కువ మాయిశ్చర్ కూడా తీసుకొని వస్తే సీసీఐ వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ప్రీమియం ఇవ్వాల్సిందే. అది కూడా సీసీఐ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది మంచి ఆరా, కానీ అదే కొందరు ఏం డౌట్ పెడతారంటే ఒక్కసారి 6% వచ్చింది మాకు ప్రీమియం ఇవ్వాలి, అట్లా కాదు. మనం 5 టైమ్స్ ఇది ఒక పద్ధతి ప్రకారం మొత్తం అన్లోడ్ చేసి 5 టైమ్స్ యావరేజ్ చెక్ చేసుకోవడానికి తర్వాత మీ సమక్షంలో జరుగుతాయి కాబట్టి 6% 7% కూడా తీసుకొని వస్తే ప్రీమియం కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
adilabad market యార్డ్లో పత్తి కొనుగోలు ఎలా సాగుతున్నాయి అనేది మార్కెటింగ్ శాఖ అధికారులను వారు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఏడాది ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇప్పటివరకు ఎంత వచ్చింది సార్?
2024-25 సంవత్సరానికి గాను వ్యవసాయ శాఖ నివేదిక ప్రకారంగా 4,00,033 ఎకరాలలో పంట సాగైంది. దీనికి అంచనాగా 32 లక్షల క్వింటాలు అనేది మార్కెట్కు అంచనాగా ఉంది. దీనికి గాను జిల్లాలో 11 సీసీఐ కొనుగోలు ఏర్పాటు చేయడమైనది. adilabad market యార్డ్లో A&B సెంటర్లో 26 తారీఖు అక్టోబర్ 26వ తారీఖు రోజున కొనుగోళ్లు ప్రారంభమైనాయి. దానికి గాను ప్రతిరోజు ఓపెన్ యాక్షన్ అనేది ప్రైవేట్ పరంగా ఓపెన్ యాక్షన్ అనేది కండక్ట్ చేయడం అవుతుంది. అది కూడా 8 నుంచి శాతం నుంచి ప్రైవేట్ వాళ్ళ నుంచి కూడా ఉంది. అలానే ఎంఎస్పి కూడా 8 నుంచి 12 శాతానికి గాను రైతుల నుంచి కొనుగోలు అనేది ప్రారంభమైనది. అలానే జిల్లాలో మొత్తము 31 జిన్నింగ్ ఫ్యాక్టరీలను కొనుగోలు కేంద్రాలుగా ఏర్పాటు చేయడం అనేది జిల్లా యంత్రాంగం ద్వారా రైతుల నుండి ఎంఎస్పికి కూడా కొనుగోళ్లకు అన్ని ఏర్పాట్లు చేయడం అనేది మార్కెట్ యార్డ్లలో మరియు అలానే జిన్నింగ్ మిల్లల్లో. adilabad market యార్డ్కి వచ్చి మనకి ఇప్పటి వరకు 2487 రైతుల నుండి 50,072 క్వింటాల్ అనేది పర్చేజ్ చేయడం జరిగింది. అలానే జిల్లాకు వస్తే 58,368 క్వింటాలను 9,893 రైతుల నుంచి జిల్లాలో 11 కొనుగోలు సీసీ ద్వారా ఎంఎస్పి ధరకు కొనుగోలు చేయడం జరిగింది.
మనతో పాటు రైతు స్వరాజ్య వేదిక జిల్లా అధ్యక్షులు బొర్రనగర్ ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఏడాది రైతుల యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? పత్తి కొనుగోలు ఎలా సాగుతుంది?
అసలు యాక్చువల్గా మనకు adilabad జిల్లాలో సిరిపుంజం లేనటువంటి వర్షపాతం మన adilabad నాణ్యం అంతా సమతూకంగా ఉంటుంది. అసలు adilabad జిల్లాలో పత్తి పండించేది ఆసియా ఖండంలో నాణ్యమైనటువంటి పింజ పొడవు ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి cotton. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఆ రైతులు చాలా గత జూలై ఆగస్టులలో విపరీతమైనటువంటి వర్షాలు పడడం వల్ల కూడా సరైనటువంటి దిగుబడి రాక రైతులు కొంచెం అల్లకల్లోలంగా ఉంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ ఆ పంటల బీమా పథకాన్ని తీసివేయడం వల్ల కూడా కొంత ఆర్థిక వెసులుబాటు లేకుండా పోయింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత నెల అక్టోబర్ 25 నాడు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంగా పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే 26 నాడు ఇవాళ సీసీఐ ఉన్నటువంటి ఎంఎస్పీ రేటు అంటే సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించినటువంటి మద్దతు ధర 7,521 రూపాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో మైచర్ అనేది ఫస్ట్ పికింగ్ మైచర్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా అసలు సీసీఐ కొనుగోలు చేయలేకపోతుంది. ఇక్కడ ప్రైవేట్కి వచ్చేసరికి వాళ్ళు 8%, 9%, 10%, 14% ఉన్నా కానీ దీనంతా కూడా తలకొరివి పెట్టే రైతులు నష్టపరిచే విధంగానే ఇవాళ adilabad జిల్లాలో ప్రస్తుతానికి 1,22,000 క్వింటాల వరకు కొనుగోలు చేస్తే పెద్ద మొత్తంలో 70-73 వేల క్వింటాల వరకు అసలు ప్రైవేట్ మార్కెటింగ్ వాళ్ళే, జిన్నింగ్ వాళ్ళే కొనుగోలు చేశారు. ఇక్కడ సీసీఐ కూడా చాలా 1/3 రకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అసలు రైతులు ఎవరైనా ఓల్డేజ్లో ఉన్న కానీ, అంగవైకల్యంతో కూడుకున్నటువంటి వ్యక్తులు కానీ, అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులు కానీ, లేదా టెనెంట్ ఫార్మర్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ఎవరైతే cotton తీసుకొచ్చి మార్కెటింగ్ తీసుకొచ్చినప్పుడు ఎవరైతే ఉన్నాయో ఆ వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్స్ని, అంటే ఈ వృద్ధాప్యం ఉన్న వాళ్ళందరూ కూడా ఐడి ప్రూఫ్స్ ఇవ్వాలంటే వాళ్ళు రానటువంటి పరిస్థితి, అనారోగ్య పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు కూడా రానటువంటి పరిస్థితి, వాళ్ళ దగ్గర సంబంధులు భర్త కావచ్చు, లేకపోతే కొడుకులు కావచ్చు, లేకపోతే ఎవరైనా కానీ ముని మనమలు కావచ్చు, వాళ్ళు వచ్చి తీసుకొచ్చి వాళ్ళ పేరిట ఉన్నటువంటి క్రాప్ బుకింగ్ ఏదైతుందో అవి పట్టా పాస్బుక్ ఆధారంగా, బ్యాంక్ ఆధారంగానే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వచ్చే విధంగా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా అన్నారు, కానీ ఇప్పుడు కలెక్టర్ చెప్పినటువంటి దాఖలాలు కూడా ఇప్పుడు పట్టింపు లేదు.
అందరికీ కూడా సపోర్టెడ్ చేస్తామన్నా ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో సీసీఐ కొనుగోలు లేనటువంటి పరిస్థితి దాపురించింది. కానీ ఎక్కువగా జిన్నింగ్ యాజమాన్యం కూడా ప్రైవేట్ వాళ్ళకి పత్తాసు పలికే విధంగా ఇవాళ సిండికేట్ అయ్యేటువంటి పరిస్థితి. ఇవాళ సీసీఐ అధికారులు కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, ఇక్కడ ప్రైవేట్ మార్కెటింగ్ చేసే వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కూడా సిండికేట్ అయి రైతులకి సరైనటువంటి మద్దతు ధర లేకుండా ఇవాళ ఏమిటంటే ఆ 7,521 రూపాయలు ఉన్నటువంటి సీసీఐ రేటు ఇవాళ ప్రైవేట్ వాళ్ళు 7,150 రూపాయలు పెట్టారు. అంటే దీన్ని చూస్తే 370 రూపాయలు, 380 రూపాయలు చొప్పున రైతు నష్టపోయే పరిస్థితి. ఇంకోటి అయితే 8% కంటే 9 వస్తేనేమో 75 రూపాయల 21 పైసా కట్ చేసినప్పుడు, అదే 6% 7% వచ్చినప్పుడు ఆ రిమైనింగ్ రైతు ఖాతాలోకి ఇంప్లిమెంట్ జమ చేయాల్సింది. ఇది జమ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా కలెక్టర్ కానీ సీసీ అధికారులు కానీ దూరదృష్టితో ఆలోచించి రైతులకు మా 8% కంటే తక్కువ వచ్చినా కానీ వాళ్ళు రిమైనింగ్ బ్యాలెన్స్ కలపాలి. 8-9% ఉన్నటువంటి దాన్ని కట్ చేసుకున్నా పర్వాలేదు కానీ ఆ మైచాన్ని అసలు రైతులకి అవేర్నెస్ చేయాలి. రైతులందరికీ కూడా ఫస్ట్ పిక్కింగ్ చేసేదాన్ని ఆరబెట్టుకొని తీసుకుని వచ్చే విధంగా వ్యవసాయ శాఖ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి స్థానిక ఏవోలు గ్రామీణ పరిధిలోకి అవేర్నెస్ చేసి పత్తిని ఆరబెట్టుకున్న తర్వాతనే వాళ్ళకు ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధరను ఎంఎస్పీ రేటే రైతులు దక్కే విధంగా ప్రయత్నం చేయవలసింది. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కూడా దూరదృష్టితో ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది ఆదిలాబాద్ జిల్లా మార్కెట్ యార్డ్లో పత్తి కొనుగోలు యొక్క పరిస్థితి. మొత్తం మీద రైతులైతే కొనుగోళ్ల విషయంలో తేమ శాతం గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా పట్టా పాస్బుక్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఏదైతే వ్యక్తి పేరు మీద పట్టా పాస్బుక్ ఉంటుందో ఆ వ్యక్తే ఇక్కడ కావాలని చెప్తే మరి వాటి వల్ల ఇక్కడ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీనివల్ల మరి కొంతమంది వృద్ధులు, అదేవిధంగా పేషెంట్లు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ రాలేకపోతున్నారు. ఈ విషయాలన్నీ కూడా రైతులైతే చెప్తున్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ సైతం ఈ యొక్క పత్తి మార్కెట్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి కొనుగోళ్ల విషయంలో ఇక్కడ వస్తున్నటువంటి ఏదైతే ఇబ్బందులు తలెత్తుతున్నాయో వారందరూ కూడా రైతులు కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా కలెక్టర్ కూడా చూస్తామని అయితే చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.